భోజనానికి వెళ్తారు మీరు, భోజనానికి వెళ్ళినప్పుడు నుంచోరా కూర్చోరా, మరి ఆ పది నిమిషాలు నుంచుంటా ఏమైందని అంటున్నాడు ఏంటి అచ్చెన్నాయుడు గారు?
ఏమండి భోజనానికి దీనికి సంబంధం ఏందండి? ఇప్పుడు కడుపు కాలినోడు ఎక్కడో చోట తింటాడు కదా, నీకేం కడుపు కాలేదు, రైతు కడుపు కాలింది.
ఆ, ఆ,
మరి కడుపు కాలినప్పుడు రోడ్డు ఎక్కి ఏం చేస్తాడు?
ఆ,
కడుపు కాలింది కాబట్టి రోడ్డు ఎక్కుతున్నాడు.
ఆ,
నీ కడుపు కాలింది కాబట్టి చక్కగా హాయిగా ఏసీ రూముల్లో ఉండవు, అంతేగా.
ఆ. మరేంటి జగన్ భూతం భూస్థాపితం చేస్తాం రాజకీయంగా, ఇక రాడు రానివ్వంటున్నారేంటి ఈ కూటమి నాయకులు?
ఎవరు ఇప్పుడు జనప్రపంచం జరుగుతుంది కదా, అది ఆపమన్నాడు చాలు.
ఆ,
భూ ఇప్పుడు భూస్థాపన చేస్తానన్నాడు. ఇప్పుడు జనప్రపంచంలో ఇప్పుడు వెళ్తున్నాడు కదా జనాలకి. మన నిన్న ఈ ఊరు వెళ్ళాడు, ఇది పులివెందులు వెళ్ళాడు, ఆ జనాలను ఆపగలిగాడా?
ఆ, ఆ.
మరి ఆపమనండి.
మరి పులివెందుల్లోనే ఓడిపోయాడుగా ఈసారి రాష్ట్రం మొత్తం ఓడిపోతాడు.
మేము మేము కూడా దొంగ ఓట్లు వేసుకుని మామూలుగా ఏది పై బయట రాష్ట్రాలను తీసుకొచ్చి కొట్టుకోవడం క్లియర్గా విజువల్ చూపిస్తున్నాడు కదా.
ఆ, ఆ,
ఒకడైతే తీసుకొచ్చి మొత్తం బుక్ బుక్ కొట్టేసుకుని వేసేసుకోవడం చూస్తున్నాం కదా.
ఆ,
అది మరి రాజకీయం అంటే మరి వాళ్ళకి పెట్టిన వెనతో పెట్టిన విద్య వాళ్ళకి అది.
ఆ. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి పదకొండు కాదు జగన్ ఒకటి
ఆయన పదకొండో ఒకసారి చెప్తాను పవన్ కళ్యాణ్ ఫస్ట్లో నేను క్రిస్టియన్ అన్నాడు, తర్వాతనేమో అది ప్రీ ప్రీతి సుగాలి ప్రీతి ఏమన్నాడు, నేనే జనాల్లో తీసుకెళ్ళా, రెండు వందల మందితో రెండు వేల మందితో తీసుకెళ్ళా అన్నాడు.
ఒకటి ఆ, ముస్లిం సొనాలి ప్రీతి. ఆ,
ఏం చేశాడు?
రెండు లక్షల మంది. ఆ,
మూసుకుని కూర్చున్నాడు. ఇవాళ దాని గురించి పట్టించుకున్నాడా?
ఆ,
అంటే ఎస్సీలు కానీ ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ బీసీలు కానీ అంతా చొలగొన్నాడు.
ఆ,
ఆయన అన్నాడు కదా, ఏమన్నాడు, మా నాన్న దీపం వెలిగించుకుంటే ఆ దీపానికి బీడీ కాల్చేవాడు.
అవును.
మరి ఇలాంటి సనాతన ధర్మాలు రాజకీయాల వరకే ఆయనకి.
ఆ, ఆ,
కాసేపు ఏమో నేను క్రిస్టియన్, మా ఆవిడ క్రిస్టియన్ ఇది అంటాడు, ఇప్పుడు వచ్చిన డ్రెస్సులు మార్చుకుని నేను మెట్లు గట్లు కడిగేసి నేనేమో మామూలుగా నేను హిందూని అంటాడు.
ఆ, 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 అవును.
స్టెబిలిటీ ఏది? మాట్లాడే విధానం కూడా ఒకసారి ఒక మాట మాట్లాడుతున్నాడు, ఇంకోసారి ఇంకో మాట మాట్లాడుతున్నాడు.
ఆ, క్లారిటీ లేదు.
అది ఆయనకే సరిపోయింది. ప్యాకేజీలు మనిషి ఎలా ఉంటారు అలాగే ఉంటారు.
అలా.